అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ముస్లిం సమాజంలో చాలా మార్పు అనేది వచ్చింది. అల్లాదే వల్ల మన ముస్లింలకు ఇంతకుముందు ఇస్లాం అంటే ప్రేమ ఉండేది కదా, ఇప్పుడు ప్రేమ పెరిగింది. ఇంతకుముందు నమాజీలు ఎక్కువ ఉండేవారు కదా, ఇప్పుడు నమాజీలు పెరిగారు. ఇంతకుముందు బుర్ఖా వేసుకునే వాళ్ళు ఎక్కువ ఉండేవారు కదా, ఇప్పుడు బుర్ఖా వేసుకునే వాళ్ళు కూడా ఎక్కువయ్యారు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం, మనం సంతోషపడుతూ ఉంటాం. కానీ ఎంతైతే మన జీవితంలో కొంచెం ఇస్లాం అనేది పెరుగుతుందో, శైతాన్ అంతే ఎక్కువగా అంతే కృషి చేస్తాడు, ఏదో ఒక రకంగా మనల్ని ఆ సర్వసృష్టికర్త అయిన దైవానికి దూరం చేయాలని. అందులో భాగంగానే కొన్ని పాపాలు మనతో ఎలా చేయిస్తాడు అంటే, ఆ పాపాలను అసలు పాపాలు కాదు అన్నట్టుగా మనకి చూపిస్తాడు శైతాన్. అసలు ఇది పాపమే కాదు, ఇది పెద్ద విషయమే కాదు. ఇప్పుడు ఉదాహరణకి హ్యాపీ న్యూ ఇయర్ చేసుకున్నాం, ఇందులో తప్పేమని చెప్పు అని చెప్పి మన మనసుకి వాడు సంజాయిస్తూ ఉంటాడు, హితబోధలు చేస్తూ ఉంటాడు. ఏమని? మనం ఏమైనా ఎవరినైనా బాధ పెడుతున్నామా, ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నామా, ఎవరినైనా కష్టపెడుతున్నామా? ఎవరినీ బాధ పెట్టట్లేదు, ఎవరినీ కష్టపెట్టట్లేదు, ఎవరినీ ఇబ్బంది పెట్టట్లేదు, జరుపుకుంటే తప్పేంటి అని చెప్పి శైతాన్ ఈ విధమైనటువంటి ఉపదేశాలు మానవులకి చేస్తూ ఉంటాడు. సోదరులారా, సోదరీమణులారా, మనం ఇప్పుడు ఏవైతే ఈ న్యూ ఇయర్ పేరు చెప్పుకొని కొన్ని కొత్త పనులు చేస్తున్నామో వీటి గురించి మనం ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఒక మనిషికి ఉరిశిక్ష అమలు చేయాలి. ఉరిశిక్ష అయితే అతని యొక్క ఉరిశిక్ష ఎక్కడ అమలు చేయాలి అంటే, ఆంధ్ర నుంచి అతన్ని తీసుకువెళ్ళి తెలంగాణ అంటే హైదరాబాదులో అతడికి ఉరిశిక్ష ఖరారైంది. ఉరిశిక్ష ఖరారైతే ఇతడు ఏం చేస్తున్నాడంటే, ఆంధ్ర నుంచి తెలంగాణ వెళ్ళడానికి పది గంటలు పడుతుంది ట్రైన్ ఉదాహరణకి. ఆ పది గంటల్లో ఒక ఐదు స్టేషన్లు ఉన్నాయనుకోండి. ఒక స్టేషన్ వచ్చింది, స్టేషన్ రాగానే బయటికి దిగాడు, దడ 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 బాణసంచ కాల్ చేశాడు, టపటపటపటప కేక్ కట్ చేసేసాడు. ఏంటండి, కొత్త స్టేషన్, కొత్త స్టేషన్, కొత్త స్టేషన్ అని చెప్పి అన్నాడు. మళ్ళీ ట్రైన్ ఎక్కేశాడు, మళ్ళీ ఎదరికి వెళ్ళాడు, రెండో స్టేషన్ వచ్చింది, కిందకి దిగాడు, దడ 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 బాణసంచి కాల్ చేశాడు, కేక్ కట్ చేసేసాడు, కొత్త స్టేషన్, కొత్త స్టేషన్, కొత్త స్టేషన్ అన్నాడు. అలా మూడో స్టేషన్ వచ్చింది, మళ్ళీ దిగాడు, బాణసంచి దడ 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 కాల్ చేశాడు బాణసంచ, తర్వాత కేక్ కట్ చేశాడు. నాలుగో స్టేషన్లో కేక్ కట్ చేశాడు. ఐదో స్టేషన్ దగ్గరికి వచ్చేస్తున్నాడు. వచ్చేస్తుంటే అందులో వాళ్ళు అంటున్నారు, వీడికి ఏమన్నా పిచ్చ బాగా ముదిరిపోయింది ఏంటి అంటారా లేదా? ఎందుకని ఎదరు చావు ఉంది అక్కడ.
అలాగే సోదరులారా, సోదరీమణులారా, హ్యాపీ న్యూ ఇయర్ కానివ్వండి, బర్త్డే మీద సంతోషపడతాం కానివ్వండి, దేనికి సంతోషం? దేనికి? చచ్చిపోవడానికి దగ్గర అయిపోతున్నాం. ఒక సంవత్సరం మన జీవితంలో అంతమైపోయింది. అసలు మన జీవితంలో ఎన్నో పాపాలు మనం చేస్తూ ఉన్నాం, తౌబా చేసుకోవాలి. ఎప్పుడు చావస్తుందో ఎవరికీ తెలీదు. రెండు వేల పంతొమ్మిదిలో ఆరోగ్యంగా హ్యాపీగా ఉన్నవాళ్ళు రెండు వేల ఇరవైలో కరోనా వచ్చి చచ్చిపోయారు. రెండు వేల ఇరవైలో బాగున్న వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో చచ్చిపోయారు. రెండు వేల ఇరవై ఒకటిలో బాగున్న వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో చచ్చిపోయారు. ఈ సంవత్సరం మనం ఉంటామో లేదో కూడా తెలీదు. మరి అలాంటప్పుడు దేనికి సంతోషపడాల్సిన విషయం ఇది? సోదరులారా, సోదరీమణులారా, ఆలోచించండి. హరాం పనులకు దూరంగా ఉండండి. ఇవన్నీ హరాం పనులు. ఉత్తినే ఎవరు ఈ పనులు మానేలేదు. ఎవరైతే ముస్లింలు ఉన్నారో ఊరికి వీరేమీ సైలెంట్గా ఉండలేదు. వీరికి ఒక భయం ఉంది, మేము చచ్చిపోతే అల్లాకి ఏం సమాధానం చెప్పాలి, మేము చచ్చిపోతే అల్లా ముందు లెగాలి కదా, మా జీవితం గురించి మేము లెక్క చెప్పాలి కదా. ఈ వ్యర్థపు ఖర్చులు రాత్రంతా కూడా నిద్ర మానుకొని, అరే ప్రొద్దున్న ఫజర్కి లెగుతాను ఓపిక ఉండదు, కానీ రాత్రంతా ఈ కేక్ కట్ చేయడం కోసం టైం వేస్ట్ చేయడానికి ఓపిక ఉండదు కొద్దిమందికి. అల్లా క్షమించుగాక. ఇలాంటి పనులు చేయకుండా ఆగిపోవడానికి గల కారణం ఏంటంటే అల్లా యొక్క భయంతో. సోదరులారా, సోదరీమణులారా, ఇలాంటి పనులు చేయకండి, వీటికి దూరంగా ఉండండి. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఇలాంటి హరాం పనుల నుంచి దూరంగా ఉండే భాగ్యం ప్రసాదించుగాక. ఇప్పుడు చాలా దరిద్రం ఏంటంటే ఈ న్యూ ఇయర్ అంటే ఎక్కువగా ఈ హ్యాపీ బర్త్డే అనేది ఎక్కువ దరిద్రం అలవాటు చేస్తున్నారు మన ముస్లిం సమాజం. ఈ దరిద్రాన్ని అలవాటు చేయకండి, వదలండి. మీ పిల్లలేమి మిమ్మల్ని ఏమి చంపారు వచ్చి, మీరు మాకెందుకు బర్త్డే చేయలేదని చెప్పి చంపారు మిమ్మల్ని. మీరు అలవాటు చేస్తే మీకు అది తర్వాత ప్రమాదకరం. మనం ఏమండి, మన పిల్లలు మనోళ్ళు, మనం ట్రైనింగ్ ఇచ్చుకోవడం బట్టి పిల్లలు తయారవుతారు. ఇప్పటిదాకా కూడా బర్త్డే చేయలేని వాళ్ళు బోల్డ్ మంది పిల్లలు ఉన్నారు. ఎందుకని మనం ట్రైనింగ్ ఇవ్వడం బట్టి ఉంటుంది ఇదంతా. అల్లా తబారక్ తాలా ఇలాంటి హరాం పనుల నుంచి అల్లా మనల్ని మన బిడ్డల్ని కూడా రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా దయ వల్ల మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో ఐదు గ్రూపులు ఉమ్రాకి వెళ్ళి వచ్చారు, అల్హమ్దులిల్లా. ఇప్పుడు ఆరో గ్రూపు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదిహేనో తారీఖు బయలుదేరుతుంది. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే eight double three two nine three two nine seven two, అలాగే Arshad Ahmed by number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి.